ఐపీఎల్లో చెన్నై సూపర్ కింగ్స్కు ప్రత్యేక గుర్తింపు ఉంది. సీనియర్, జూనియర్ ప్లేయర్స్ కూర్పుతో ఎప్పటికప్పుడు సక్సెస్ అవుతూ తనదైన ముద్ర వేసింది. ధోని మాస్టర్ మైండ్కు తోడు పలువురు సీనియర్ ప్లేయర్స్ చాలా సీజన్లలో చెన్నై సూపర్ కింగ్స్ విజయాల్లో కీలక పాత్ర పోషించారు. అందుకే చెన్నైని డాడీస్ ఆర్మీగా పిలుస్తూ ఉంటారు. ఈసారి కూడా మెగా వేలంలో చెన్నై ఫ్రాంచైజీ కొందరు సీనియర్ ప్లేయర్స్ పై కన్నేసినట్లు తెలుస్తోంది. చెన్నై టార్గెట్ చేసిన సీనియర్ ప్లేయర్స్లో డ్యూప్లెసిస్, ఆండర్సన్, మిచెల్ స్టార్క్ వంటి వారు ఉన్నారు. ఆర్సీబీకి కెప్టెన్గా వ్యవహరించిన డ్యూప్లెసిస్ను ఆ ఫ్రాంచైజీ వేలంలో వదిలేసింది. దీంతో అతన్ని కొనుగోలు చేయాలని చెన్నై రెడీ అవుతోంది. గతంలో డ్యూప్లెసిస్ చెన్నై తరపున పలు సీజన్లలో ఆడాడు. ఈ సఫారీ క్రికెటర్ మంచి ఓపెనర్తో పాటు చక్కని ఫీల్డర్ కూడా. దీంతో మెగా వేలంలో చెన్నై సూపర్ కింగ్స్ ఈ 40 ఏళ్ల సీనియర్ ప్లేయర్ను కొనుగోలు చేసినా సర్ప్రైజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇదిలా ఉంటే ఐపీఎల్ చరిత్రలో అత్యధిక ధర పలికిన ప్లేయర్గా చరిత్ర సృష్టించిన మిచెల్ స్టార్క్ కూడా ఈసారి మెగా ఆక్షన్లోకి వచ్చేశాడు. గత సీజన్కి ముందు కోల్కతా నైట్ రైడర్స్ స్టార్క్ను 24.75 కోట్లకు కొనుగోలు చేసింది. సీజన్ ఆరంభంలో స్టార్క్ అనుకున్న స్థాయిలో రాణించినప్పటికీ ప్లే ఆఫ్స్లో అదర్రగొట్టాడు. కేకేఆర్ టైటిల్ విజయంలో స్టార్క్ కూడా కీలకంగానే నిలిచాడు. అయినప్పటికీ కోల్కతా అతన్ని నిలబెట్టుకోలేదు. దీంతో చెన్నై స్టార్క్ను టార్గెట్ చేసినట్లు సమాచారం. క్లిష్ట పరిస్థితుల్లో స్టార్క్ ప్రతిభ ఏంటో చెన్నైకి బాగా తెలుసు. ఈ నేపథ్యంలో మెగా వేలంలో స్టార్క్ కోసం పోటీ పడేందుకు సిద్ధమవుతుంది. అయితే మరిన్ని ఫ్రాంచైజీలు కూడా ఈ ఆసీస్ పేసర్ కోసం ప్రయత్నించే ఛాన్స్ ఉంది. మరోవైపు ఇంగ్లాండ్ దిగ్గజ ఫాస్ట్ బౌలర్ జేమ్స్ ఆండర్సన్ పైన చెన్నై సూపర్ కింగ్స్ ఆసక్తిగా ఉంది. మెగా వేలం కోసం ఆండర్సన్ తన పేరును నమోదు చేసుకున్నాడు. సీనియర్ ప్లేయర్ అయినప్పటికీ ఆండర్సన్ కోసం కొన్ని జట్లు పోటీ పడే ఛాన్స్ ఉంది. 43 ఏళ్ల జేమ్స్ ఆండర్సన్ పై అత్యధిక బిడ్ వేసేందుకు చెన్నై సిద్ధంగా ఉన్నట్లు సమాచారం. అంతర్జాతీయ క్రికెట్ నుంచి తప్పుకున్న ఆండర్సన్ అనుభవం తమ జట్టుకు ఉపయోగపడుతుందని సీఎస్కే భావిస్తోంది. అందుకే ఈ ఇంగ్లాండ్ వెటరన్ను జట్టులోకి తీసుకునేందుకు ప్లాన్ చేస్తుంది. ఇదిలా ఉంటే ఐపీఎల్ మెగా వేలానికి 1574 మంది ఆటగాళ్లు తమ పేర్లను నమోదు చేసుకోగా అందులో ఫ్రాంచైజీల సూచనల మేరకు బీసీసీఐ 577 మందినే షార్ట్ లిస్ట్ చేసింది. వాళ్ళలో మొత్తంగా 204 ప్లేయర్లను కొనుగోలు చేయడానికి ఫ్రాంచైజీలు సిద్ధమయ్యాయి. ఇందులో 70 మంది విదేశీ ప్లేయర్లు ఉండనున్నారు.